శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రెండవ రోజు విదియ. ఈరోజు యమద్వితీయ పర్వము. ప్రతి మానవుడు తన తోబుట్టు ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేయటము, ఆమెకు కానుకలు సంగుట శ్రేయోదాయకము. తోబుట్టువులు లేనివారు వరుస తోబుట్టు ఇంటికైనను వెళ్ళవచ్చును. రెండవ అధ్యాయము. సోమవార వ్రత మహిమ. జనక మహారాజా, కార్తీక మాస మహిమ విన్నవారికి మనోవాక్కాయ కర్మల నుంచి మోక్షం కలుగుతుంది. కార్తీక మాసములోని సోమవార వ్రతం ఆచరించేవాడు పరమశివుని అనుగ్రహానికి పాత్రుడై శివ సాయుధ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసంలోని చేసే స్నాన, దాన, జపాదులు అశ్వమేధాది యాగ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ వ్రతాన్ని 6 విధములుగా చేయవచ్చును. అవి: 1 ఉపవాసము, 2 ఒంటిపూట భోజనం చేయుట, 3 రాత్రి మాత్రమే భోజనం చేయుట, 4 తాను అడగకుండా ఇతరులు పెట్టింది తినటము, 5 స్నానం, 6 నువ్వులు దానం ఇవ్వటము. శక్తి ఉండువారు పూర్తి ఉపవాసము చేసి శివునకు అభిషేకము చేసి తులసీ తీర్థం మాత్రమే తీసుకుని మరునాడు అన్నదానం చేసి తరువాత భోజనం చేయవచ్చును. అందుచేత ఉపవాసము చేయగలవారు ఉపవాసం ఉండటము అన్ని విధములుగా మేలు. ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయమే స్నానము, జపము, దేవతారాధన మొదలగు వాటిని యథావిధిగా చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి మాత్రము భోజనం చేయకూడదు. పాలు పండ్లు తీసుకోవచ్చును. ఈ విధంగా చేసేదానిని ఏకభుక్తము అందురు. మూడవ పద్ధతిలో వేకువజామునే స్నానము, జపము, అభిషేకము, పితృదేవతారాధన చేస్తూ పగలంతా ఉపవాసం ఉండి పురాణ పఠనముతోని గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసిన తరువాత భోజనం చేయవచ్చును. ఈ విధముగా చేస్తే దానిని నక్తం అందురు. నాలుగవ పద్ధతిలోని పగలంతా ఉపవాసం ఉండి ఎవరిని ఏమి అడగకుండా సాయంత్రము ఎవరైనా పెట్టిన దానిని తినటం వలన సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. దీనినే ఆయాచిత వ్రతము అని అందురు. ఐదవ పద్ధతిలోని మంత్రయుక్తముగా స్నానము, జపము మొదలగు వాటిని చేయవచ్చును. ఆరవ పద్ధతిలో కార్తీక సోమవారం నాడు నువ్వుల దానం చేస్తే వ్రతము చేసినట్లే అవుతుంది. నువ్వుల దానం వలన పాపం పోతుంది, పాపం మొత్తం తొలగిపోతుంది. అందువలన నువ్వులు దానం చాలా మంచిది. ఈ 6 పద్ధతులలోని ఏ ఒక్కటి ఆచరించకపోయినా కుంభీపాక నరకం ప్రాప్తిస్తుంది.
అనాథ స్త్రీలు ఈ వ్రతము చేయటం వలన విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలోని పగలంతా ఉపవాసం ఉండి భగవదారాధనలోని కాలం గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసి పిదప భోజనం చేయవచ్చును. ఈ విధముగా 5 సోమవారములు చేసిన వాళ్ళు శివ సాయుధ్యం పొందుతారు. ఈ 5 సోమవారాలు చేసిన వారు నమక చమక సహితంగా రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలోని ఒక కథ చెబుతాను విను. ఈ కథను వింటే సకల పాపాలు పోతాయి. పూర్వము కాశీరాజ్యములోని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి నిష్ఠుర అనే పేరు గల ఒక కుమార్తె కలదు. ఆమె చాలా సౌందర్యవంతురాలు. అందానికి తగు విధముగా సద్గుణాలు లేవు. భయం సిగ్గు వదిలిపెట్టి కులధర్మాల్ని ఖాతరు చేయక గయ్యాలిగా తయారయ్యింది. ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకోలేక వ్యభిచారిణిగా అయినది. తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చింది. ఆమె తల్లిదండ్రులు అయిన నయానా భయానా మంచి మార్గంలోకి తీసుకురావాలి అని ఎంత ప్రయత్నించినను చివరకు సహించలేక ఇంటి నుంచి పంపించేశారు. యవ్వనమదంతో కన్ను మిన్ను గానకుండా సంచరిస్తూ చివరకు సౌరాష్ట్ర దేశము చేరుకుంది. సౌరాష్ట్ర దేశంలోని వేదాలు వేదాంగాలు చదువుకొని నియమనిష్టలతో మంచి సద్గుణాలతోనూ విరాజిల్లుతూ మిత్రశర్మ అనే పండితుడు ఉండేవాడు. అతని మనసు వెన్న వంటిది. అతనికి దురదృష్టవశాత్తు నిష్ఠురను చూడడం జరిగింది. ఆమె అందచందాలకు ముగ్ధుడైపోయాడు. ఆమె గుణగణాలు గమనించకుండా మనసిచ్చి పెళ్లి చేసుకున్నాడు. పరిణయము 10 పదుల పంట అనే మాట కూడా అతనికి గుర్తు రాలేదు. కొంతకాలం వాళ్ళు కులాసాగా కాలం గడిపారు. భర్త మంచితనాన్ని, దయార్థ హృదయాన్ని నిష్ఠుర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతోని కానీ పోదన్నట్లు తన వ్యభిచార బుద్ధిని వదిలిపెట్టలేకపోయింది. ఆమె ప్రవర్తన అత్తమామలు భరించలేక కొడుకుకు చెప్పారు. తన భార్య మీద మమకారముతోని మిత్రశర్మ ఏమీ అనలేకపోయాడు. అభిమానం అడ్డు రావడం వలన ఇక చేసేది లేక అత్తమామలు ఇల్లు విడిచిపోయి వెళ్ళిపోయారు. అత్తమామలు ఇల్లు విడిచిన పిదప నిష్ఠురకు పూర్తి స్వేచ్ఛా స్వతంత్రములు లభించి ఆమె ఆగడాలకు అంతులేకుండా పోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త ఒక మాటంటే ఆమె తిరిగి మాటలాడటమే కాకుండా దండించేది.
తన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడనే జ్ఞానము, దయ లేక భర్తను చిత్రహింసలు పెడుతూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు పడరాని పాట్లు పడుతూ గృహస్థ ధర్మానికి ఎక్కడ లోపం వస్తుందేమో అని భయంతో ఆమెను విడిచిపెట్టలేకపోయాడు. అతడెంత నిర్లిప్తముగా ఉన్నప్పటికీ తన స్వేచ్ఛా స్వతంత్రానికి నిష్ఠురకు అడ్డుగా కనిపించాయి. భర్తను తన పనికి అడ్డు తొలగించాలనే నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు మిత్రవర్మ నిద్రపోతూ ఉండగా ఒక పెద్ద బండ తెచ్చి వాని తల పగలగొట్టి శవాన్ని నూతిలో పారవేసి ఏమీ ఎరుగునట్టు నిశ్చింతగా విటులతోని ఆటపాటలతోని కాలం గడుపుతూ ఉంది. వ్యభిచారాన్ని వృత్తిగా పెట్టుకున్న నిష్ఠుర తన అండదండల కోసం కొంతమంది స్త్రీల మనసులు కూడా మలినము చేసి తన దారికి తెచ్చుకుంది. ఆమెలో మంచి గుణము ఎంత వెతికినను కనపడదు. ఇతరులను నిందించడం వలన ఉగ్గుపాలతో పెట్టిన విద్య అయిపోయింది. కలలో కూడా భగవంతుణ్ణి తలవడం కానీ గుడికి వెళ్ళటం కానీ చేయలేదు. భూతదయ, పశ్చాత్తాపము ఆమెలో కనిపించవు. విద్యావేత్తలను, పండితులను వెక్కిరిస్తుంది. కొంతకాలానికి ఆమెలో యవ్వనము పోయి ముసలితనము ప్రవేశించి అనారోగ్యానికి గురి అయింది. విటుల రాకపోకలు తగ్గిపోవటం వలన సంపాదన కూడా తరిగిపోయింది. అందము పోయి ఆర్థిక సమస్యలు అందలమెక్కాయి. కష్టాలనే కారడవిలోని కాలు పెట్టింది. ఆమెను చూచి అసహ్యం పడేవారే కానీ జాలి పడేవారు ఎవరూ లేరు. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక చేసిన పాపాలని ఫలితాన్ని అనుభవిస్తూ దిక్కులేని చావుకు గురి అయ్యింది. ఆమె శవమును దహనక్రియలు చేసేవారు కూడా లేరు. యమదూతలు ఆమెను తీసుకుని పోయి యమధర్మరాజు ముందు విచారణ నిమిత్తం హాజరుపరిచారు. చిత్రగుప్తుడు ఆమె చరిత్రను అంతా చెప్పారు. ఆమె జీవితంలోని ఒక్క మంచి పని కూడా చేయలేదు. యమధర్మరాజు ఆమె పాపకర్మలకు తగు విధముగా దండన విధించాడు. యముని ఆజ్ఞ మేరకు ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని కౌగలించుకునేటట్లు చేశారు. క్షణికమైన సుఖం కోసము వ్యభిచారం చేస్తే యమలోకంలోని అనుభవించాల్సిన శిక్ష ఏమిటో అప్పుడు కానీ ఆమెకు తెలిసి రాలేదు. బాధ భరించలేకపోయింది. ఆమె భర్త తలను పగలగొట్టి చంపినందుకు శిక్షగా యమదూతలు ఆమె తల పగిలేటట్లు మోదారు. సలసల కాగిన రక్తాన్ని నోట బ్రోసి తాగించారు. సలసలలాడే సీసమును దాని చెవులలోని పోశారు. పరనింద చేయటం వలన నాలుక ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ విధముగా అనేక బాధలు అనుభవించిన తర్వాత కుంభీపాక నరకంను తలక్రిందులుగా వ్రేళ్లాడదీశారు.
ఆ నరకాన్ని అనుభవించి తరువాత భూమి మీద 15 మారులు కుక్కగా జన్మించి 15వ జన్మలోని ఒక కార్తీక సోమవారం రోజు దానికి ఎంత తిరిగినా ఆహారము దొరకలేదు. ఆ రోజు కార్తీక సోమవారం కావటం వలన ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకము గావించి పురాణ పఠనముతోని ప్రొద్దు గడిపి నక్షత్ర దర్శనము చేసుకుని తరువాత బాల్యాన్నము బయట వేసి కాళ్ళు చేతులు కడుగుకొని లోనికి వెళ్ళిపోయాడు. ఆకలితోని నకనకలాడుతున్న ఆ కుక్క బాల్యాన్నం చూడగానే దాని మీదకు దుమికి తినటం మొదలుపెట్టింది. ఆ బాల్యాన్నమును తింటుండగానే దానికి పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. ఆ కుక్క బ్రాహ్మణుని, ఓ మహానుభావ, నన్ను కాపాడు అని పిలిచింది. బ్రాహ్మణుడు బయటకు వచ్చి కుక్క పిలుపు చూచి ఆశ్చర్యముతో నీవు ఎవరవని అడిగెను. అప్పుడు కుక్క తన కథనము అంతయును చెప్పి, ఓ మహాత్మా, నీవు ఇచ్చిన బాల్యాన్నం వలన నాకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. దీనికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితోని విషయం అంతా గ్రహించి, ఓ శుచి, ఈరోజు కార్తీక సోమవారము కదా, నీవు పగలంతా ఆహారము దొరకక ఉపవాసం చేసి నక్షత్ర దర్శనానంతరము నక్తభోజనము చేశావు. దాని కారణముగా నీకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలే విధంగా నీకు నక్తభోజనము మహత్యము తెలియకపోయినను దానిని చేసిన ఫలితము నీకు దక్కింది అని ఆ బ్రాహ్మణుడు చెప్పెను. అది విన్న కుక్క దీనముగా నన్ను కాపాడమనియు కోరింది. దయార్థ హృదయుడైన ఆ బ్రాహ్మణుడు తాను సంపాదించుకున్న ఒక కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని ఆ కుక్కకు ధారపోశాడు. దానితో ఆమె పాపాలు పోయి కుక్క రూపం పోయి దేదీప్యమానమైన శరీరాన్ని పొంది దివ్య వస్త్రాభరణములతోని ఉండు స్త్రీ రూపం పొంది తన స్నేహితులతోని కూడి కైలాసం చేరుకుంది. అందువలన కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి నక్తాది వ్రతములు చేసేవారు అన్ని పాపముల నుంచి విముక్తి పొంది శివ సాయుధ్యము పొందుతారు. కావున నీవు ఈ కార్తీక సోమవారము వ్రతము చేసి మేలును పొందమనియు వశిష్ఠుల వారు జనక మహారాజునకు చెప్పిరి. ఇది స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ద్వితీయ అధ్యాయము సంపూర్ణము.